నేను స్కూల్కి వెళ్తున్నా.
నేను స్కూల్.
First time.
First time.
నాకు బాగా చదువు రావాలి.
నాకు బాగా చదవాలి.
ఆశీర్వదించు స్వామి.
ఆశీర్వదించు.
ఓం గం గణపతే నమః.
ఓం గం గణపతే నమః.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై
జై శ్రీ హనుమాన్.
శ్రీ హనుమాన్.
ప్రీవియస్ వీడియోలో ఒకసారి నేను ఎప్పటి నుంచో అనుకునే విషయం అయితే ఒకటి జరిగింది, నాకు చాలా హ్యాపీగా ఉంది. అదేంటా అనేది ఈ మంత్ ఎండింగ్లో రివీల్ చేస్తానని చెప్పాను కదా, ఇప్పటికే మీకు అర్థమైపోయి ఉంటుంది వైషు చెప్పేది చూసి. స్కూల్కి అయితే పిలుచుకెళ్ళాం మేము. అసలు నమ్మలేకపోతున్నాను, నా బిడ్డ అప్పుడే అంత ఎదిగిపోయిందా అనేసి. మొన్న మొన్న పుట్టినట్టుంది నా చిట్టి తల్లి, అప్పుడే చదువుకునే స్టేజ్కి వచ్చిందా అనిపిస్తుంది. అంతే కదా, పుట్టినప్పటి నుంచి 3-4 ఇయర్స్ వరకు మన కంఫర్ట్ జోన్లోనే పెరుగుతారనమాట. మన చుట్టూనే తిరుగుతూ ఉంటారు. ఉన్నట్టుండి మనకేదో దూరం అయిపోయిన ఫీల్ అయితే వస్తుంది. వాళ్ళు కొత్త ప్రపంచంలోకి అడుగు పెడతారు, అది ఫ్రెండ్స్ అనుకుంటా, టీచర్స్ అనుకుంటా. అస్సలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత సడన్గా అప్పుడే అంత ఏజ్ వచ్చేసిందా మా వైషుకని. అసలు అడ్మిషన్ తీసుకోవడానికి వెళ్ళలేదు మేము, చూసొద్దాం అన్నట్టుగా వెళ్ళాము. అది ఏలోగా అట్లా తక్కువ స్టార్టింగ్లో అంటే అడ్మిషన్ అయితే బుక్ అయిపోయింది. టైం వచ్చినప్పుడు ఏది ఆగదు కదా, మీరేమంటారు ఒక కామెంట్ చేయండి. వైషుని అప్పుడే స్కూల్కి అయితే పంపించేస్తున్నాము. ఒక్క లైక్ చేయరా ప్లీజ్.